ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్స నిస్సరతే జన్మకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాసి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకున్నాను కానీ ఇక్కడ మనకి రాశి ఫలాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం నామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగాల్లో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతామో ఇబ్బంది అనేటువంటి విషయాలు పంచాంగంలో ఇస్తారు మరి అవి యాజ్ ఇట్ ఈజ్గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైనటువంటి అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవతా ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి ఆదాయము వ్యయము రాజ్యభూజ అవమానం ఎలా ఉన్నాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే పదకొండు ఆదాయము పదకొండు వ్యయము అంటే భగవంతుడు చక్కగా మీకు ఎంత అవసరమో అంత ధనాన్ని ఇస్తున్నాడు అనేటువంటిది అర్థం చేసుకోవచ్చు పాజిటివ్ కాలంలో చూసుకుంటే లేదంటే అయ్యో వచ్చిందంత ఖర్చు అయిపోతుంది అని అనుకోవచ్చు ఇక్కడ మనం ఆలోచించేటువంటి విధానాన్ని బట్టి ఉంటుందంటే ఆదాయం ఎంత ఎక్కువగా ఉందో దానికి తగ్గ ఖర్చు కూడా ఉంది ఖర్చు తగ్గ ఆదాయాన్ని భగవంతుడు ఇస్తున్నాడు అలాగే రాజ్యపూజ అవమానం కనుక తీసుకున్నట్లయితే మూడు రాజ్యపూజ్యం అంటే ముగ్గురు మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ఉంటే ఆరుగురు అవమానించే వాళ్ళ సంఖ్య ఉంటుంది అనేటువంటిది మరి ఈ పదకొండు పదకొండు ఉందండి కరెక్టే కానీ ఎంతో కొంత సేవింగ్ ఉండాలి కదా వ్యయాన్ని తగ్గించుకోవడం ఎలాగా చూసుకున్నట్లయితే మీరేమి కంగారు పడట్లేదు ఎందుకంటే మీకు వ్యయంలో కంటే లాభంలో అధిక గ్రహాలు ఉన్నాయి ఇక్కడ అధిక గ్రహాలు అంటే ఇన్సెన్స్ గురువు ఒక గురువు అధిక గ్రహాలతో సమానం కాబట్టి గురువు ఎప్పుడైతే మీకు లాభంలో ఉన్నాడు లాభాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు మరి వ్యయం ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే అష్టమంలో ఉండేటువంటి గ్రహాలు కూడా కొంత ఆకస్మికంగా ఖర్చు అయిందండి అంటూ ఉంటారు సో సడన్ గా ఖర్చు అయ్యేటువంటి యోగాన్ని ఇస్తుంటాడు మరి అలా సడన్గా ఖర్చు అయ్యేటువంటి యోగాన్ని మనం తప్పించాలంటే ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు సహజంగానే ఈ సింహలగ్నం వారికి ఇప్పుడు అష్టమశని ప్రారంభం కాబోతుంది కాబట్టి ఆకస్మికంగా తీసుకునే నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలు మీరు ఆకస్మికంగా ఖర్చులవు ఏదో గబుక్కుని ఎవరో వచ్చారు ఏదో అన్నారు పలానా వ్యాపారం అన్నాం ఫలానా ఏదో కొనేద్దాం అనుకున్నాం గబగబా గొప్ప తీసుకెళ్ళి కొనేస్తే తీర డబ్బులు అది అయిపోతాయి అది ఇవ్వనవసరంగా కొన్నామే అంటే అలా సడన్గా తీసుకునే డెసిషన్స్ విషయంలో ఈ విశ్వవసువు నామ సంవత్సరంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది దీనికి కాస్త అష్టమశని కూడా అంటారు కాబట్టి మీరు నూనె దానంగా ఇవ్వడం టెంపుల్స్లో నువ్వులు దానంగా ఇవ్వడము అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా అష్టమశని అర్థం అష్టమ శని ఏళ్ళ శని మీ జన్మజాతకంలో ఉండే గ్రహాల పోర్ట్ఫోలియో మీద ఆధారపడి ఉంటుంది కొంతమందికి అష్టమశనిలోనే కలిసి వస్తుంది కూడా ఏళ్ళ శనిలోనే నేను గతంలో చెప్పాను ఏళ్ళ శనిలోనే పిఎం మోడీ గారు పిఎం అయ్యారు లాస్ట్ టైం జగన్ గారు గెలిచింది కూడా అష్టమశనిలోనే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు గారు కూడా వెళ్ళినట్టులో అయ్యారు అని చెప్పాను అంటే ఏమిటి ఎక్కడ కూడా మీ విజయాన్ని కాపదు స్లో శ్రమనిస్తుంది అంతే ఇది దీన్ని గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది ఇక రాజ్యపూజ అవమానం విషయంలో మూడు ఆరుగా ఉంది అంటే మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య మూడైతే అవమానించే వాళ్ళ సంఖ్య ఆరుగా ఉంది మెచ్చుకునే వారి సంఖ్య పెరగాలి అంటే మీరు మీరు ఎప్పటికీ కూడా శ్రీమాత్రే నమహా నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారు సరైనటువంటి ఆలోచన విధానాన్ని ఇచ్చి మనం ఎక్కడా కూడా తప్పు చేయకుండా చూసుకుంటుంది మరి అవమానం తగ్గాలంటే కూడా ఇదే ఎందుకంటే మూడు పది అధిపతులు పదో స్థానంలో మనకి రాజ్యపూజ్యం ఉంటుంది అంటే మనల్ని మెచ్చుకోవడం మనం చేసే పనులు మూడో స్థానంలో మనం మనం మాట్లాడే విధానము కమ్యూనికేషన్ చూడండి ఒక్కోసారి మిస్కమ్యూనికేషన్ మనల్ని ఇబ్బంది పెడుతుంది ఒకే విషయాన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు అది ఒక ఒక చిన్న కథ ఉంది దీనికి ఏంటంటే ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక జ్యోతిష్యుడు అయ్యా నీ ముందు నీ కళ్ళ ముందు అందరూ చచ్చిపోతారని చెప్తాడు వెంటనే అతన్ని తీసుకెళ్లి బందీకాలను తీసేయండి మా అందరు మా వాళ్ళందరూ చచ్చిపోతారని చెప్తాడా ఏదో పిలిపిస్తే అని అంటారు మళ్ళీ రెండో జ్యోతిష్కుడు వెళ్ళి ఏం చెప్తాను అంటే నీకు ఎంత ఆయుష్ ఉందంటే అయ్యా అందరికంటే ఎక్కువ కాలం నువ్వే బతుకుతామని చెప్తాడు అంటే ఇక్కడ ఏంటి ఒకే విషయాన్ని పాజిటివ్గా చెప్పడం ఎలాగా పాజిటివ్గా మాట్లాడాలి అనేటువంటి దాన్ని కనుక మీరు ఆలోచింపజే ఆలోచిస్తే గనక మీకు ఎక్కడా కూడా ఓమానం అనేటువంటిది కళ ఇది గుర్తుపెట్టుకోండి దీంతోపాటు శ్రీమాత్రే నమహ ఒకటి రెండవదిలో లలితా సహస్రనామాల్లో ఓం వీటి కామోద సమాకర్ష దయంతరాయన మహా చేసుకోండి ఇక రెండవ స్థానంలో మీకు స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కాస్త గణపతి ఆరాధన ద్వారా సాఫ్ట్వేర్ రంగాల ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాని యోగం అనేటువంటిది ఉంటుంది మే తర్వాత జూన్ నుంచి లగ్నంలోకి అయితే వస్తున్నాడు కాబట్టి కాస్త ఆధ్యాత్మికం వైపు వెళ్ళ వెళ్ళేటువంటి యోగం ఉంది ఈ మే ఎండింగ్ లోపల ఏదైనా వస్తువులు వాహనాలు గృహాలు స్థలాలు కొనుక్కునేటువంటి యోగం చూపిస్తుంది మే తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఆకస్మిక లాభాలు ఆకస్మిక ఖర్చులు ఇలాంటివన్నీ కూడా చూపిస్తున్నాయి అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కొంచెం ఆలస్యం ఎందుకంటే సప్తమాధిపతి ఆశ్రమంలో ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో ఆలస్యంగా అవుతూ ఉంటుంది కాకపోతే ఇక్కడ మొదటి రెండు నెలలు అంటే విశ్వవసూనామ సంవత్సరం అయిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలల్లో కొంచెం వివాహ నిర్ణయాలు తీసుకునే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి బికాజ్ ఆఫ్ పన్నెండో స్థానంలో కుజుడు వచ్చి నీచబడుతున్నాడు కాబట్టి ఇక ఉద్యోగ అవకాశాలు ఇక బ్రహ్మాండంగా మీకు ఉంటాయి దానిలో ఎటువంటి సందేహం లేదు ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎక్కువగా దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామందికి జాత చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాశి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతిదాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండున్నర మూడేళ్ళ క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో కూర్చొని చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి జాబ్లు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మూ మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా అసలే సరే వాళ్ళకి చక్రం లేదు మాకు తెలియదండి మరి మాది ఏనాడు శ్రీని నడుస్తుందో అర్ధాష్టమ శ్రేణి నడుస్తుందో అష్టమ నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తా నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యం జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు వెళ్ళిన ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నా నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణుని నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అని అనవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ లెట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు ఈ మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త ఒక గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నేయన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతులో క్రీమిష్ కలర్ అలా ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్ ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ ఒక ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్లో అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమ